హాయ్ అండి, మీ అందరికీ నాకెంత ఇష్టమైన పాలకోవా చేయడం చూపిస్తా. 1 లీటర్ పాలు తీసుకుని
చుట్టూ అంటుకోకుండా బాగా తిప్పండి. పాలు బాగా చిక్కగా వచ్చేదాకా మరిగించండి.
పాలు బాగా దగ్గరగా వచ్చాక 1 కప్ షుగర్ వేసుకోండి. షుగర్ వేసాక ఇది విధంగా వచ్చాక నా వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాగ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి వేసుకుని తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బౌల్తో మెత్తగా వచ్చే వరకు చేసుకుని ఒక ముద్దలాగా చేసేసుకుని నీకు నచ్చిన షేప్లో చేసేసుకుని పాలు కూడా రెడీ అయిపోయింది.